మేడం, మనం ప్రస్తుతం చూస్తున్నది మహిళా ప్రభుత్వం అంటారా, గత 5 సంవత్సరాలు నడిచింది మహిళా ప్రభుత్వం అంటారా?
అదే మాట మిమ్మల్ని అడుగుతున్నా, ఇది జగన్మోహన్ రెడ్డిది మహిళా ప్రభుత్వమా, చంద్రబాబు గారిది మహిళా ప్రభుత్వమా? ఎవరికి అది మీరు చెప్పాలి, జనాలు చెప్పాలి. కాకపోతే మేము చెప్తున్నాం, చంద్రబాబు గారు మహిళా పక్షపాతి, మహిళలకే ఆయన అన్నీ చేస్తారు. కాబట్టి చంద్రబాబు గారి ప్రభుత్వమే మహిళా ప్రభుత్వం.
అయితే చంద్రబాబు నాయుడు గారికి గతంలోంచి వెన్నుపోటు పడవడం అలవాటే. మహిళలకు ఎప్పుడు వెన్నుపోటు పొడుస్తూ వచ్చారు, ఇప్పుడు కూడా వెన్నుపోటు పొడుస్తున్నారు సంవత్సరం కాలం నుంచి అంటున్నారు.
అనే వాళ్ళకి బుద్ధి ఉండాలండి. ఎవరికి వెన్నుపోటు పొడిచారు? రామారావు గారికి వెన్నుపోటు పొడిచారని వీళ్ళు ప్రాపగాండ చేస్తున్నారు. ఆయన రామారావు గారికి వెన్నుపోటు పొడవలా. అంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఆయన్ని ఇచ్చేస్తేనే ఆయన ముఖ్యమంత్రిగా తీసుకున్నారు. కాకపోతే వీళ్ళు ఏది చెప్పలేక చంద్రబాబు గారు వెన్నుపోటు పొడిచారు అని చెప్తున్నారు అంతే.
అంటే ప్రజలకు కూడా వెన్నుపోటు పొడుస్తున్నారంట కదా చంద్రబాబు నాయుడు గారు.
ప్రజలకు వెన్నుపోటు ఎక్కడ పొడిచారు? మరి పిల్లలకి తల్లికి వందనం ఒకరికి ఇద్దరికి ఇచ్చారు కదా, అది తల్లికి, అది వెన్నుపోటు పొడవటమా? ఉచిత బస్సు ఇచ్చారు, అది వెన్నుపోటు పొడవటమా? రైతు భరోసా ఇచ్చారు, అది వెన్నుపోటు పొడవటమా? మళ్ళా పెన్షన్లు ఇచ్చారు, అది వెన్నుపోటు పొడవటమా? జగన్మోహన్ రెడ్డి నీ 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 దృష్టిలో మేమైతే అది వెన్నుపోటు అనట్లా. ఎవరు చేసే అలవాటు ఉన్నాడో ఆడే అలా వెన్నుపోటు అంటాడు. జగన్మోహన్ రెడ్డికి అట్లా చేసే అలవాటు ఉంది కాబట్టి ఎదుటాళ్ళు వెన్నుపోటు పొడిచారు అనుకుంటున్నాడు.
అయితే తల్లికి వందనంలో కోత, ఉచిత గ్యాసు కోత, స్త్రీశక్తి పథకం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయట్లేదు. ఇలా దేంట్లో చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మోసానికి తెరలేపారు అంటున్నారు.
ఎక్కడ మోసానికి తరిలేపారు? ఈడికి మళ్ళీ తల్లికి వందనం అమ్మఒడి అన్నాడు. అమ్మఒడికి ఒక బిడ్డకే ఇచ్చారు. చంద్రబాబు గారు రా, నువ్వు బయటికి రా, మేము ప్రతి ఇంటికి తీసుకెళ్తాం, ముగ్గురికి ఐదుగురికి ఇచ్చిన ఇళ్ళు కూడా మేము చూపిస్తాం. నీ ఎమ్మెల్యేలు 11 మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఖాళీగా కూర్చున్నారు కదా, మా వెనకమాల తిరగమను, మేము తీసుకెళ్ళి ఇంటింటికి చూపిస్తాం. బాబు గారు ఎక్కడ వెన్నుపోటు పొడిచారో పొడవలేదో చూపిస్తాం మేము. 11 5 మంది పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చారు తల్లికి వందనం. భర్త చనిపోతే సంవత్సరం లోపల ఉన్న భర్త చనిపోతే వెంటనే భార్యకి పెన్షన్ వచ్చేటట్టు చేశారు. మరి అన్నా క్యాంటీన్ పెట్టారు, నువ్వు అన్నా క్యాంటీన్ తీసేసావు. అన్నా క్యాంటీన్ తీసేసి రకరకాలుగా వాడేవు దాన్ని. నువ్వు ప్రజా వేదికను కూడా వచ్చి కూల్చేసావు. అది వాళ్ళు ఉంటే ఎంతమందికి ఉపయోగపడేది ఆరోగ్య కేంద్రంగా. నువ్వు వెన్నుపోటు పొడిచి వీళ్ళని అంటానికి నీకు సిగ్గుందా లేదా జగన్మోహన్ రెడ్డి?
అయితే తల్లికి వందనం ఇచ్చారంటున్నారు. తల్లికి వందనం కూడా 15,000కి 13,000 ఇచ్చారు. అది కూడా 2 సంవత్సరాలు ఇవ్వాల్సింది ఒక సంవత్సరం ఎగ్గొట్టారు అంటున్నారు కదా.
అది మరి నువ్వు ఊరంతా అప్పుల పాలు చేసి పెట్టి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు కదా. ఇచ్చారు నీకు, మళ్ళీ నువ్వు 13,000 ఇచ్చావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు స్కూల్కి 2,000 వేసావు, ఒక్కొక్కరికి 11,000 కూడా వేసావు. అది నువ్వు ఎంతమందికి ఇచ్చావు, ఎన్ని సంవత్సరాలు ఇచ్చావు? చంద్రబాబు గారు విజన్ ఉన్న నాయకుడు, ఆయన సంపద సృష్టించగలడు. దాన్ని బట్టి ఇక నుంచి అమ్మఒడి అంటున్నావు కదా, నీది మళ్ళీ ఆగదు. మా తల్లికి వందనం ఎక్కడా ఆగదు, ప్రతి పిల్లాడికి.
పెన్షన్లు ఇచ్చారంటున్నారు, పెన్షన్లు కూడా పారదర్శకంగా ఇవ్వలేక చాలా పెన్షన్లు అయితే తీసేయడం జరిగింది అంటున్నారు.
నిజంగానే పెన్షన్లు తీసేసామంటున్నారే, నీ వైసీపీ గవర్నమెంట్లో అంగవైకల్యంగా ఉన్నామని చెప్పి చాలామంది దొంగతనంగా పెన్షన్లు పెట్టుకున్నావు. అవన్నీ మేము ప్రూఫ్లతో ప్రూఫ్ చేస్తాం. సదరంలోకి వెళ్ళి మీరు సదరన్ వాళ్ళని ఇది చేసుకొని మీరు తప్పుడు రిపోర్టులు తెచ్చుకొని 4,000 అవన్నీ తీసుకున్నారు మీరు. అవన్నీ ఇప్పుడు మేము బాబు గారి గవర్నమెంట్లో అయితే మేము కోరుకునేది ఎవరు తప్పుడు పెన్షన్లు తీసుకున్నారు అవన్నీ రికవర్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
అయితే మేనిఫెస్టోలో అధికారంలోకి రాకముందు సూపర్ 6 సూపర్ 7 అన్నారు. అధికారంలోకి వచ్చినాక జూన్ నుంచి అమలు చేయాల్సింది సంవత్సరంన్నర టైం పట్టిందని చెప్పి జగన్ అయితే అంటున్నారు.
మరి నీకు మళ్ళీ ఇప్పుడు రాష్ట్రాన్ని దొరికిన చోటల్లా అప్పులు పాలు చేసావు. ఇప్పుడు నీకు మళ్ళీ ఒక సంవత్సరం ఇచ్చి రెండో సంవత్సరం ఇవ్వకుండా మూల కూర్చోమంటావా? మేము నిదానంగా అయినా సంపదని సృష్టించి గవర్నమెంట్ ఎంప్లాయీలకి ఫస్ట్ తారీఖు వస్తే జీతం వేసావు, నీకు మళ్ళీ 10వ తారీఖు ఒక నెల జీతాలు ఎగ్గొట్టలే, అందరికీ లైన్ చేసుకుంటా వచ్చారు కాబట్టి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కాబట్టి నువ్వు చేసిన అప్పులు అవన్నీ తీర్చుకొని మళ్ళీ ధనం సృష్టించుకోవటం ఇవ్వటానికి లేట్ అయింది. ఈ నుంచి అది ఆగదు. 2029లో నువ్వు వస్తావన్నావు చూడు, అది పగటి కల. నువ్వు పగటి కల కంటానే ఉండు. నువ్వు పబ్జీ గేమ్లు ఆడుకొని ప్యాలెస్లో కూర్చొని పగటి కళ్ళ కంటానే ఉండు. కనీసం నువ్వు కూడా గెలుస్తావో గెలవదో తెలియదు. నీకు మొన్న ఎన్నికలకి జడ్పీసీ ఎన్నికలకి నీకు కడపలో డిపాజిట్ కూడా లేకుండా చేశారు. అసలు రేపు నువ్వు కడపలో అడుగుపెట్టు, నీకు మా వాళ్ళే సమాధానం చెప్తారు.
అయితే చంద్రబాబు గారికి ఇవే చివరి ఎన్నికలు, మళ్ళీ ఆయన కృష్ణారామ అనుకుంటే కనీసం నరకానికన్నా పోకుండా ఉంటారంటున్నారుగా.
ఆయన నరకానికి పోతాడో స్వర్గానికి పోతాడో నువ్వు చూసొచ్చావారా బాబు? బాబు స్వర్గానికి వెళ్ళాడో నరకానికి వెళ్ళాడో ముందే చూడరా. నీ బాబు వచ్చి ఆత్మగా నీతో మాట్లాడతాడు కదా, మరి నీ బాబుని చూడు. చంద్రబాబు నాయుడు గారికి చివరి ఎన్నికలు కాదు, నీకు 2024లో జరిగినాయి నీ మోహానికి అవి చివరి ఎన్నికలు. చంద్రబాబు గారు ఎప్పటికైనా ఆయన విజనున్న నాయకుడే, ఎప్పుడైనా చంద్రబాబు గారు చంద్రబాబు గారే.
అంటే మీరైతే విజన్ ఉందంటున్నారు, 2047 అంటున్నారు. ఆ టైంకి అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక అమరావతిని, పోలవరాన్ని, ఇప్పటికే రాష్ట్రం అయితే అప్పుల్లో ఉంది, ఈ పరిస్థితిలో వాటిని పూర్తి చేయగలరా? సామర్థ్యం ఉందంటారా?
సామర్థ్యం ఉంది. ఏమండి, మొన్న ఒక వీడియో చూపిస్తున్నారు, ఏది పెళ్ళానికి రుషికొండ ప్యాలెస్ కట్టింది, అది అన్నీ ఊడి కింద పడిపోతా ఇదన్నీ చూపిస్తున్నాడు. నీ మొహాన పోలవరం అనేది నీవు గనక నీ గవర్నమెంట్లో పూర్తి చేస్తే జనాలు అనేవాడు ఎవడు బతికేవాళ్ళు కూడా కాదు, రైతులు పొలాలన్నీ ముంపుకు గురేవాళ్ళు, అందరం చచ్చిపోయేవాళ్ళము. నువ్వు ఆ కర్మగాలి నీ గవర్నమెంట్ రాకుండా వెళ్ళింది కాబట్టి భారతీరెడ్డి బతికింది, లేకపోతే భారతీరెడ్డిని కూడా చంపేసేవాడి.
అసలు ఈ సంవత్సరంన్నర కాలంలోనే అక్క చెల్లెమ్మలందరూ ఎంతో కంటతడి పెడుతున్నారు. గత 5 సంవత్సరాలు ఒక స్వర్ణయుగం నడిచింది అంటున్నారు కదా.
కంటతడి పెడుతున్నారా?
అన్నీ నువ్వు అనుకుంటున్నావేమో, అవి ఆనంద బాష్పాలని మేము అనుకుంటున్నాం.
అంటే రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డ నాకు ఒక తల్లితో చెల్లితో సమానం, వాళ్ళు బాధపడుతుంటే నేను చూడలేను, మళ్ళీ నేను అధికారంలోకి వచ్చినాకైతే వాళ్ళకి నేను ఆదుకుంటాను అని చెప్పి ఆయన అయితే అంటున్నారు. ఒక అన్నగా ఆదుకుంటా అంటున్నారు.
రాష్ట్రంలో ఆడపిల్లల సంగతి ఎందుకురా? నీ సొంత తల్లిని చెల్లిని బాబాయ్ కూతుర్నే నువ్వు ఇజ్జేయలేనాడివి, ఇక రాష్ట్ర ఆడపిల్లల సంగతి ఎందుకురా? రాష్ట్ర ఆడపిల్లలు ఆడపడుచులు అందరూ గ్రహిస్తున్నారు, వీడు సొంత తల్లికి చెల్లికి బాబాయ్ కూతురికే న్యాయం చేయలేని సన్నాసి మనకేం చేస్తాడని.
ప్రస్తుతం అయితే పథకాలు అయితే లేట్ అవుతున్నాయి. ఈ సందర్భంలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఏమైనా ఉందా? జగన్ వైపు తిరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
లేదండి, ప్రజలు ఓటరు విజ్ఞత గల వాళ్ళు అంతకుముందు నువ్వు చేసిన ఏంటో అన్నీ గ్రహించారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వానికి సహకరిస్తారండి.
మేడం, అసలు మహిళలకి లబ్ధి చేకూరిన ప్రభుత్వం ఏదంటారు?
ఏది అనేది తర్వాత గానీ, ఏ ప్రభుత్వం వచ్చినా మహిళలకి లబ్ధి చేకూర్చాల్సిందే. లేదంటే అభివృద్ధి అనేదే లేదు. ఇది నా ఆలోచన.
అంటే మీరు చూసిన ప్రభుత్వాల్లో ఏది ఎక్కువగా మహిళలకి ప్రాధాన్యత ఇచ్చిందంటారు?
ఇప్పుడు ప్రెజెంట్ రన్నింగ్‌లో ఉన్నటువంటి ప్రభుత్వం.
ఎందుకని?
లీడింగ్‌లో. ఎందుకనంటే ఫస్టు ఎన్టీఆర్ దగ్గర నుంచి అక్కలు, చెల్లెళ్ళు వాళ్ళు గూడా సమాజంలో బావుండాలి. వాళ్ళకి స్వతంత్రం ఉంది. వాళ్ళు అన్నీ వాళ్ళ భావాలను స్వేచ్ఛగా తెలియచేసేటువంటి అవకాశాన్ని కలిగించినటువంటి ప్రభుత్వం. ఆస్తి హక్కు దగ్గర నుంచి గానీ, ఏదైనా ఏం కావాలి? ఏంటి? అనేటువంటి ప్రతి విషయం గూడా ఈ ప్రభుత్వం నుంచే ఒక విధంగా చెప్పాలంటే డ్వాక్రాలు ఇవన్నీ మొదలుపెట్టి బయటికి.
డ్వాక్రా రుణాల పేరుతో మోసం చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా.
ఏవండీ? ఒక ఒక ప్రభుత్వం ఏదన్నా చేస్తూ ఉంటే అపోనెంట్ వాళ్ళనేది కంపల్సరీగా క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. అది మీరైనా, నేనైనా. ఇక వీళ్ళ విషయం వచ్చేటప్పటికి నా గవర్నమెంట్ బావుంది, నా గవర్నమెంట్ బావుందని సహజంగా అనుకుంటారు. ఎవరిని మోసం చేయటానికి ప్రజలేం అమాయకులేం కాదు కదా! అందరికీ తెలివితేటలున్నాయిగా. ఇదివరకు ఎక్కడో చదువుకునే వాళ్ళుండారు. ఇప్పుడు అందరూ చదువుకున్నారు కదా! వాళ్ళకి తెలుస్తున్నాయి కదా! ఏం జరుగుతుంది? ఏంటి అనేది. ఎవరు అంత ఇదిగా ఏం మోసం ఏమి ఉండదుగా.
అయితే ప్రస్తుత ప్రభుత్వంలో అయితే పథకాలు అనేది అమలు అనేది ఎలా ఉందంటారు? అసలు పారదర్శకంగా జరుగుతుందంటారా? అందరికీ అందుతున్నాయి అంటారా పథకాలు అనేది?
పథకం అనేది ప్రవేశపెడుతున్నామని అన్న తర్వాత అమలు చేసేటప్పుడు ఏ పథకమైనా సరే ఎవరికీ అందకపోతే కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ చెయ్యి రైజ్ చేసి మాకు ఈ పథకం అందలేదని కంపల్సరిగా అడుగుతారు. ఇప్పుడు పలానా పథకం బస్సు ఫ్రీ పథకం ఉంది. మొన్న రీసెంట్‌గా 15థ్‌న ఓపెన్ చేశారు. అది ఇంతవరకు అందరూ దాన్ని యూజ్ చేసుకున్నారు. ఎవరికీ రీచ్ అవ్వలేదని లేదు కదా! అలాగే అమ్మకి వందనం ఉంది. ఇదివరకి ఒక్కళ్ళే ఉంటే ఇచ్చేవారు. అదే ఫ్యామిలీలో ఒకళ్ళకి. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. అంత మాత్రం చేత ఇప్పటివరకు మాకేమీ పడలేదు, మాకేమీ రాలేదని ఎవరైనా గట్టిగా మాట్లాడారా? లేదుగా. అంటే ఏ ఏ పథకమైనా రీచ్ అవ్వకపోతే కంపల్సరీగా ప్రతి ఒక్క స్త్రీ రెస్పాండ్ అవుతుంది. అడుగుతుంది. తెలియచేస్తుంది. మరి అలా ఏమీ రాలేదంటే పథకాలన్నీ అమల్లోనే ఉన్నట్టు కదా లెక్క.
అంటే అన్ని పథకాలని సంపూర్తిగా అంటే సంపూర్తిగా ఇవ్వలేక చాలా వరకు పెన్షన్లు గానీ, లేదంటే ఆ తల్లికి ఒడి గానీ, విద్యార్థులను తొలగించడం గానీ, ఇలాంటివి జరిగినియి చాలా వరకు అసలు అందలేదు అనే మాటైతే వైసీపీ వాళ్ళైతే అంటున్నారు గదా!
అయన్నీ ఒట్టి మాటలండి.
హ్మ్.
ప్రెజెంటు అందకుండా అనేది ఏ ఒక్కళ్ళకి లేదు. ప్రతి ఒక్కళ్ళకి అందింది. ఇక అందలేదు అనేది ఏదో బురద జల్లటానికి అది సహజంగా మాట్లాడుకుంటారు గనక అది అట్లా వచ్చిందని నా అభిప్రాయం.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, గత 5 సంవత్సరాలే పాలనే బాగుంది. మళ్ళీ ప్రజలు అదే కోరుకుంటున్నారు అంటున్నారు. ఆ పరిస్థితి ఏమన్నా మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు అంతకుముందున్నటువంటి పరిపాలన బావుండబట్టే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చారు.
హ్మ్.
కూటమితోటి. కూటమి ప్రభుత్వంగా.
హ్మ్.
మరి బాలేపోతే మళ్ళీ ఎందుకొస్తారు? ఇదే కదా పెద్ద ఉదాహరణ.
హ్మ్.
అలాగే నెక్స్ట్ నా పరిపాలన వస్తుంది బావుంటదని చెప్పుకుంటారు. అది సహజం. నిర్ణయించేది ప్రజలే గదా!
అంటే చంద్రబాబు నాయుడు గారికి వయసయిపోయింది. ఆయన కృష్ణారామ అనుకోవచ్చు కదా! బహుశా ఇవే చివరి ఎన్నికలు చంద్రబాబు గారికి అంటున్నారు.
అది వయసైపోయింది అనే విషయాలు మనం మాట్లాడుకోవాల్సింది గాదు. పైవాడు నిర్ణయించేది. ఎవరి వయసు ఎంతవరకు, ఎవరు ఏమిటి పరిస్థితని. సీట్‌లో ఉన్నంత వరకు ఎవరు అంటే ప్రజలకు అనుకూలంగా ఎవరైతే పనిచేస్తారో ఆ నాయకుడు స్థిరకాలంగా, సుస్థిరంగా ఉంటాడనేది ఎవ్వరు చెప్పవలసిన విషయం ఏం కాదు. మనం చెప్పడానికి ఏమీ కాదు. ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కున్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఏంటి అనేది.
అయితే రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి రాష్ట్రం అయితే ఒక అప్పుల్లోనే నడుస్తుంది. ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ సమర్థవంతంగా చేయగలరంటారా? అటువైపు సంక్షేమం చేయాలి, ఇటువైపు అభివృద్ధి చేయాలి. ఈ రెండిటిని సమర్థవంతంగా చేయగలరంటారా అసల?
ఇప్పుడు మీరు అన్నారు గదా! వయసైపోయింది, సీనియారిటీ ఉంది అనేది. ఇలాంటి క్రిటికల్ పొజిషన్‌లో కూడా సమర్థవంతంగా రన్ చేసేటువంటి వ్యక్తి సీనియర్ అని జెప్పేసి అనుకుంటారు. ఆయన గత కాలంలో ఉన్నటువంటి పరిపాలనలో ఉన్నటువంటి అనుభవాలు అవి, ఇవి కలిపి ఉన్న పరిస్థితులన్నిటిని చక్కచేసి ప్రభుత్వాన్ని ముందంజగా నడిపిస్తారని అందరూ విశ్వసిస్తున్నారు.
అంటే ఇప్పటికే ఒక రాజధాని కూడా కట్టలేకపోయారు కదా! అని చెప్పి వాళ్ళంటున్నారు. అసలు పూర్తయిద్దంటారా? రాజధానిని మనం చూస్తామంటారా?
ఎందుకు చూడు? దానిలో ఎందుకు సందేహం? ఇప్పుడు ఇప్పుడు శంకుస్థాపన జరిగిన దగ్గర నుంచి ఏ ప్రభుత్వాలైనా తెల్లారి తెల్లారికే ఓవర్ నైట్ ఏమి కన్‌స్ట్రక్షన్ ఏమి జరగదు గదా! కడతారు, జరుగుతుంది. నష్టమేముంది? అది ఒక రోజులో, ఒక పూటలో, ఒక గంటలో అయ్యే పనేం కాదు గదా! దానికి కొన్ని లెక్కలుంటాయి. ఎప్పుడేం చేయాలి అనేది. వాళ్ళకి తెలుస్తది గనక ఆ ప్రకారం జరుగుతుందనేటువంటిది నమ్మకం.
అంటే ఇదే విధంగా పథకాలు ఇవ్వగలిగితే గనక మహిళల మద్దతనేది ఇంకెన్ని సంవత్సరాలు ఉండొచ్చంటారు ఈ ప్రభుత్వానికి?
ఒక్క విషయం అండి.
హ్మ్.
ఇంట్లో ఆడది సంతోషంగా ఉంటే ఇల్లంతా సంతోషంగా ఉన్నట్టు, దేశమంతా సుభిక్షంగా ఉండాలంటే ప్రతి ఇంట్లో ఆడది అంటే నవ్వుతూ హ్యాపీగా పిల్లలకి ముద్ద పెట్టుకొని మంచిగా బతకగలిగిన నాడు సంతోషంగా ఉండి వాళ్ళు సాటిస్ఫై అయితే మాత్రం ఏ నాయకుడైనా కంటిన్యూ అయిపోతూ ఉంటాడు. ఇందులో సందేహం ఏం లేదు.